బంగారం ధర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 96,000 రూపాయలు దాటి ముందుకు దూసుకెళ్లింది. పసిడి ధర ఈ రేంజ్లో పెరగడం అనేది చరిత్రలోని మొదటిసారి అని చెప్పవచ్చు. గడిచిన వారం రోజుల్లో బంగారం ధర దాదాపు 6,000 రూపాయలు పెరిగింది. ఒక దశలో 90,000 రూపాయల వద్ద ఉన్న పసిడి ధర వారం చివరి నాటికి 96,000 రూపాయలకు చేరింది. బంగారం ధర ఇక 1 లక్ష రూపాయలు చేరుకోవడానికి కేవలం 4,000 రూపాయలు దూరంలో మాత్రమే నిలబడింది. ఏప్రిల్ 12వ తేదీ శనివారం బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్లింది. నిన్నటితో పోల్చి చూస్తే నేడు దాదాపు 2,000 రూపాయలు పెరిగింది. నేడు బంగారం ధరలు ఇలా ఉన్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 96,660 పలికింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,850 పలికింది. ఒక కేజీ వెండి ధర 96,450 పలికింది. బంగారం ధర అంతర్జాతీయంగా ఉన్న పరిణామాల కారణంగా భారీగా పెరుగుతుంది. అమెరికాలో బంగారం ధర ఒక ఔన్సు 31.2 గ్రాములు $3,200 దాటి సరికొత్త రికార్డును తాకింది. స్పాట్ gold ధర 2% పెరిగి $3,235.89 పలుకుతోంది. యుఎస్ gold ఫ్యూచర్స్ 2.1% పెరిగి ప్రస్తుతం $3,244.6 వద్దకు చేరుకున్నాయి. దీంతో బంగారం ధర ఒక్కసారిగా దేశీయ మార్కెట్లు కూడా భారీగా పెరిగింది.